శ్రీమాత్రే నమః. భగవద్బంధువులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారములు. 26వ తారీఖు 8వ నెల 2025 మంగళవారం తదియ వ్రతము. తదియ రోజు ఆచరించడం వల్ల ఈ తదియ వ్రతం అనేది వంశ పారాపరంగా వస్తూ ఉంటుంది. వినాయక చవితి ముందు రోజు ఆచరిస్తూ ఉంటారు. చాలా చాలా శ్రేయస్కరమైన వ్రతము తదియ వ్రతము. మంగళగౌరి వ్రతము ఎవరైతే శ్రావణమాసం ఆచరిస్తూ ఉంటారో వారు కూడా అవకాశం ఉంటే ఈ తదియ వ్రతాన్ని కూడా ఆచరించవచ్చు. వారికి వంశానికి సంబంధం ఏమీ లేదు, వీరు ఇప్పటి నుంచి ఆచరించవచ్చు. అమ్మవారి అనుగ్రహ కృపా కటాక్షాలకి గృహం నందు ఇహాన సుఖాన్ని అనుభవించి పరమందు మోక్షాన్ని పొందే వ్రతం తదియ వ్రతం. ఎవరైతే ఈ తదియ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి గృహం నందు సుమంగళత్వము, సుఖ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉంటారు. ఒకవేళ కనుక తదియ వ్రతం ఆచరించడం కుదరదు, అవకాశం లేదంటే కనుక సాయంకాలం పూట శివాలయంలో అభిషేకం చేపించి గౌరీదేవి రూపంలో శివుణ్ణి, అర్ధనారీశ్వరు కదా, ఆ కింద భాగం నందు ప్రాణమఠాన్ని మొత్తము గౌరీదేవిని అలంకరించుకొని ఒక బ్లౌజ్ పీసు, సింగార్ సామానంతా కూడా ఆ అమ్మవారికి సమర్పించి రావడం చాలా శ్రేయస్కరమైన రోజు ఈరోజు. ఎన్ని రోజులు శివపార్వతులకు పూజ చేసినా రాని ఫలితము ఈ తదియ వ్రతం రోజు ప్రాతకాలం నుండి ఉపవసించి సాయంకాలం పూజ జరిపించుకునే కనుక ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో ఆచార వ్యవహారాలు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఆచరిస్తూ ఉంటారు. కావున ఆ జగదాంబిక జగన్మాత కృపకి పాత్రలు కావాలని మనసా వాచా కర్మణా ధ్యానిస్తూ ఉన్నాను. ఈ గౌరీ వ్రతం ఆచరించడం వల్ల కథ వినడం ద్వారా ఇహాన సుఖాన్ని అనుభవించి పరమందు మోక్షాన్ని పొందుతూ ఉంటారు. అందులో మంగళవారం రావడము చాలా శ్రేయస్కరమైన రోజు. ఎందుకంటే గౌరీదేవికి మంగళవారం అనేది చాలా శ్రేయస్కరమైన రోజు మంగళవారం. కావున ఈ మంగళవారం రావడము, మంగళ గౌరీ వ్రతం ఆచరించడము చాలా ప్రత్యేకమైన రోజు. కావున ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో, మీ వంశపారాపరంగా ఖచ్చితంగా వ్రతం ఆచరిస్తూ ఉంటారో వారు జరిపించండి. ఒకవేళ కనుక వారికి అవకాశం లేదు కనుక సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళి శివపార్వతుల్ని పూజించుకొని రండి. శ్రీమాత్రే నమః.